పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం పెదకార్లపాడు గ్రామం దాచేపల్లి మండలం పెదకార్లపాడు చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ గేట్ ముందు తక్కెళ్లపాడు రైతులు ఆందోళన. ఫ్యాక్టరీ నుండి వచ్చే దుమ్ము ధూళితో తమ పంటలు నాశనమయ్యాయని ఆందోళన చేపట్టారు. దుమ్ము ధూళితో నష్టపోయిన మిరప పంటను ఫ్యాక్టరీ వద్దకు తీసుకువచ్చి గేట్ ముందు రైతులు ఆందోళన ధర్నా చేశారు. ఈ ఫ్యాక్టరీ వల్ల వచ్చే పొగతో రైతుల పంటలకు దిగుబడులు తగ్గటం, పంటలు పూర్తి స్థాయిలో నాశనం అవ్వడమే ఈ ఆందోళనకు కారణం. ఫ్యాక్టరీ నుండి వెలువడే పొగ వల్ల పొలం పండ్లకు రాని రోజువారీ కూలీలు ఎన్నిసార్లు ఫ్యాక్టరీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినా విన్నవించుకున్నా పట్టించుకునే నాదుడు లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు ఇప్పటికైనా రైతుల సమస్యలను పట్టించుకోవాలని, ఫ్యాక్టరీ యాజమాన్యం పరిష్కరించాలని రైతులు ఫ్యాక్టరీ గేటు బయట ఆందోళన చేస్తున్నారు.
మామూలు అర్థం చేసి లోపలికి మాట్లాడేది వస్తారు బయటికి.
రోజు ఒకళ్ళు బండి కట్టుకుని వస్తారు, ఎందుకంటే ఎవడు పోసిన వాడికి బయట పడుతూనే ఉంది. ఈ కాయలు పై కూడా వదిలేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
నేనైతే ఒప్పుకోను. ఇప్పుడు ఏ మీకు లేక ఎన్నిసార్లు ఇచ్చినా ఎన్నిసార్లు వచ్చినా అసలు నాకు తెలియదు సార్. పరిష్కారం కాదు, నాకు ఏదో తీరిందా నేను అసలు అసలు నేనైతే ఇవాళ ఏ వారాన్ని కానీ ఇన్ని రోజులు బట్టి పరిస్థితి నేను కదలను.
బాధ.
ఏం తెలుసు అండి?
చెప్పండి మీరు.
ఇటు ఇక్కడ ఏం తెలుసు మీకు?
ఒకళ్ళు మాట్లాడండి బాబు.
ఏం తెలుసు మీకు?
నువ్వు ఆగు.
నేను ఆగను. మీరు ఏం తెలుసు చెప్పండి.
ఫస్ట్.
మీకు ఏం తెలుసు అది చెప్పండి నాకు ఫస్ట్. నేను ఆగను. మీకు ఏం తెలుసు అది చెప్పండి. మీరు తెలుసు అన్నారు కదా. కాయలు నాయే, కాయలు నాయే, అవి కాయలు నాయే.
పెట్టుబడులు పెట్టి.
నేను రెండు ఎకరాల పొలం కౌలు తీసుకొని వేసుకున్నా. వేసుకుంటే వీళ్ళు రెండు సంవత్సరాల నుంచి దువ్వబడి బాగా నా పంట నష్టమైపోయింది. ఇప్పుడు ఎన్నోసార్లు ఇలా కలిసి మాట్లాడినా మాట్లాడినా కూడా వీళ్ళు కాగితాలు ఇవ్వమంటారు. కాగితాలు ఇచ్చినా జంకపోగానే చెత్తకుండీలో అవుతున్నాయి బయటికి పోగానే. మళ్ళీ ఈ సంవత్సరం అదే పరిస్థితి. మరి దానికి పెట్టుబడి దాదాపు నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి వచ్చింది నాకు. మరి కూలోళ్ళకి నేను ఎంత రూపాయలు కట్టలేదు. మరి ఈ కాయలు చూడండి ఎట్టుంది ఒకసారి. మరి ఏం చేయాలి? ఒకసారి ఒకసారి వచ్చి యాజమాన్యం మాట్లాడమంటే ఒకసారి వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు, ఎమ్మటి వెళ్ళిపోయారు. అసలు దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు.